ఇవాళ ఎల్బీ స్టేడియంలో ఉపాధ్యాయులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు. ఈ సమావేశానికి ఇటీవల పదోన్నత పొందిన 30,000 మంది ఉపాధ్యాయులు తరలిరానున్నారు. ఈ మీటింగ్లో ఉపాధ్యాయులకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేయనున్నారు. ఇక ఉపాధ్యాయుల సంఖ్యను బట్టి జిల్లాల వారీగా ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశారు అధికారులు. మరోవైపు ఎల్బీ నగర్ స్టేడియం పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఇవాళ ఎల్బీ స్టేడియంలో ఉపాధ్యాయులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు. ఈ సమావేశానికి ఇటీవల పదోన్నత పొందిన 30,000 మంది ఉపాధ్యాయులు తరలిరానున్నారు. ఈ మీటింగ్లో ఉపాధ్యాయులకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేయనున్నారు. ఇక ఉపాధ్యాయుల సంఖ్యను బట్టి జిల్లాల వారీగా ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశారు అధికారులు. మరోవైపు ఎల్బీ నగర్ స్టేడియం పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. సునీల్,
గతంలో ఎప్పుడూ లేని విధంగా రాష్ట్ర వ్యాప్తంగా 30,000 మంది ఉపాధ్యాయులకు ప్రభుత్వం పదోన్నతులు కల్పించింది. వారందరితో ఈ రోజు సీఎం ప్రత్యేకంగా సమావేశం కాబోతున్నారు. ఎల్బీ స్టేడియంలో దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేశారు. మధ్యాహ్నం 3 గంటలకు సీఎం ఎల్బీ స్టేడియానికి చేరుకుంటారు. ఎల్బీ స్టేడియంలో ఉపాధ్యాయుల వాళ్ళతో ప్రత్యేకంగా ఈ భేటీ జరగబోతుంది అని చెప్పాలి. పెద్ద ఎత్తున అన్ని జిల్లాల నుంచి కూడా ఉపాధ్యాయులు ఈ భేటీకి అయితే తరలి వస్తున్నారు. ప్రధానంగా ఉపాధ్యాయులకు ఆయన cm revanth reddy దిశానిర్దేశం చేయబోతున్నారు. ప్రభుత్వ ప్రాధాన్యతలను కూడా వివరించబోతున్నారు. ఇక ఉపాధ్యాయులకు ఇప్పటి వరకు తమకు డిఎల్ రాలేదు అని చాలా తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. వాళ్ళకి ఆ విషయాలన్నింటిని కూడా వాళ్ళతో ఓపెన్ గా మాట్లాడే అవకాశం ఉంది. గత ప్రభుత్వం ఉపాధ్యాయ సంఘాలకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఇతర బదిలీలకు సంబంధించి ఇప్పుడు చేయడంలో తాత్సారం చేసింది. కానీ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని శాఖల బదిలీలతో పాటు ఉపాధ్యాయులకు సంబంధించి ప్రధానంగా ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్నటువంటి ప్రమోషన్లను కూడా కల్పించింది అన్న అంశాన్ని వివరించబోతున్నారు. ఇక తమ ప్రభుత్వ ప్రాధాన్యతలు సంబంధించి కూడా ఆయన వివరించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక స్కిల్ యూనివర్సిటీ ఇప్పటికే దానికి సంబంధించి నిన్న శంకుస్థాపన కూడా చేశారు. ఈ అన్ని అంశాలను అంటే రాబోయే రోజుల్లో విద్యా వ్యవస్థలో రావాల్సినటువంటి అంశం మార్పులకు సంబంధించి కూడా ఆయన ఉపాధ్యాయులకు హితబోధ చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పటికే వివిధ జిల్లాల నుంచి ఉపాధ్యాయులు బయలుదేరారని చెప్పేసి కూడా తెలుస్తుంది. మధ్యాహ్నం జరిగేటువంటి ఈ సభకు సీఎంతో పాటు ఇటు మంత్రులు కావచ్చు, అదేవిధంగా టీజేఎస్ అధ్యక్షుడు కోదండరాం, ఎమ్మెల్సీలు కూడా హాజరు కాబోతున్నారు.
right, thank you Sunil.